అమ్మా, నేను తాతయ్య వాళ్ళ ఊరు వెళ్ళొస్తాను. నాకు తాతయ్యని నానమ్మని చూడాలని ఉంది.
సరే సంజు, వెళ్ళిరా.
తాతయ్య, నానమ్మ ఎలా ఉన్నారు?
సంజు, నానా ఎలా ఉన్నావురా? చెప్పనే లేదేంటిరా వస్తున్నట్టు? చెప్తే నీకు ఇష్టమైనవన్నీ చేసేదాన్ని కదా.
మీ ఇద్దరికీ సర్ప్రైజ్ ఇవ్వాలని చెప్పకుండా వచ్చేశాను.
నిన్ను చూసి మీ తాతయ్య ముఖం చూసావా ఎలా వెలిగిపోతుందో? ఏంటి సంజు, తాతయ్య నానమ్మ కోసమేనా? నా కోసం రాలేదా? వాడు ఎప్పుడు మా పేరు చెప్పి వచ్చేది నీకోసమేగా.
అదేమీ లేదు నానమ్మ, నేను మీకోసం కూడా వచ్చాను.
హా, మాకు తెలుసులేరా. సంజు, నన్ను త్వరగా పెళ్లి చేసుకొని నీతో పాటు తీసుకుని వెళ్ళు. నిన్ను వదిలిపెట్టి ఉండలేకపోతున్నాను.
నేను కూడా ఆ రోజు కోసమే ఎదురు చూస్తున్నాను Swapna. Swapna, I love you. నువ్వు లేకుండా నేను కూడా ఉండలేకపోతున్నాను.
బావా, నా బావా, నా కోసం వచ్చావా బావా? బావా, నేను నీ స్పర్శతో ఈ చెట్టులో నుండి విముక్తురాలిని అయ్యాను బావా. నేను బయటకి వచ్చేశాను. ఇప్పుడు నిన్ను దక్కించుకోవడమే నా పని. నన్ను కాదని నువ్వు ఎవ్వరిని పెళ్లి చేసుకోలేవు. ఒసేయ్ పద్మ, నిన్ను చంపేసి అయినా సరే నేను నా బావని దక్కించుకుంటాను. బావా, ఇలా రా, నీతో మాట్లాడాలి బావా, ఇలా రా బావా.
నేనేంటి ఇక్కడ ఉన్నాను? నన్ను ఎవరు బావా అని పిలిచారు? స్వప్న పిలిచిందా? స్వప్న నన్ను బావా అని పిలవదు కదా. ఒకవేళ నా భ్రమ అయి ఉంటది.
భ్రమ కాదు బావా, నేను నీ సుజాతాని.
సుజాత అన్నా? సుజాత ఎవరు?
బావా, నువ్వు నన్ను మర్చిపోయావా? అయినా సరే నువ్వు నాకే సొంతం. పద్మాని చంపేసి అయినా సరే నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను.
పద్మన? పద్మ ఎవరు? అస్సలు నువ్వు ఎవరు? నాకు నువ్వెవరో తెలియదు. నాకు ఉన్నది ఒకటే మరదలు, అది స్వప్న మాత్రమే.
బావా, నీ స్పర్శతోనే నేను ఆ చెట్టులో నుండి బయటకి వచ్చాను. బావా, నీకు నేను కొంచెం సమయం మాత్రమే ఇస్తున్నాను. నీ అంతట నువ్వే వచ్చి నన్ను పెళ్లి చేసుకోవాలి. లేకపోతే అందరినీ చంపేసి నిన్ను నేను దక్కించుకుంటాను.
నానమ్మ, నీకు సుజాత కానీ పద్మ కానీ వీళ్ళు ఎవరైనా తెలుసా? నాకు స్వప్న కాకుండా ఇంకా ఎవరైనా మరదలు ఉందా?
ఏంటి సంజు, ఇప్పుడు తన గురించి ఎందుకు అడుగుతున్నావు?
అయితే నీకు సుజాత ఎవరో తెలుసు అన్నమాట. మరి పద్మ ఎవరు నానమ్మ? నాకు వాళ్ళ గురించి వెంటనే తెలియాలి.
సరే, నువ్వు అంతలా అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నా. పద్మ అంటే ఎవరో కాదురా, నా అత్తయ్య. అంటే మీ తాతయ్య గారికి అమ్మ. మీ తాతయ్య వాళ్ళ నాన్నగారు నారాయణ గారు, అంటే మీ ముత్తాత గారు. ఆయనకి ఒక మరదలు ఉంది, తన పేరు సుజాత. సుజాత నారాయణ గారిని ప్రేమించింది. కానీ ఒకరోజు నారాయణ గారు పద్మాని ప్రేమిస్తున్నాను అని ఇంటికి తీసుకొని వచ్చి తననే పెళ్లి చేసుకుంటాను అని చెప్పేశారు. అదంతా చూసి తట్టుకోలేక సుజాత ప్రక్కన ఉన్న అడవిలోకి వెళ్ళి ఒక చెట్టుకేసి తలని గుద్దుకొని చనిపోయింది. ఇదంతా మా అత్తయ్య గారు అంటే పద్మ గారు నాకు చెప్పారు. ఇప్పుడు ఇదంతా నువ్వెందుకు అడుగుతున్నావు సంజు?
నానమ్మ, నేను సుజాతాని చూశాను. తను దెయ్యమైంది నానమ్మ. తను నన్ను నారాయణ గారు అనుకుంటుంది, స్వప్నని పద్మ అనుకుంటుంది. స్వప్నాన్ని చంపేసి అందరినీ చంపేసి నన్ను పెళ్లి చేసుకుంటాను అంటుంది. నేను స్వప్న ఉదయం అడవిలోకి వెళ్ళాము. అప్పుడు నా స్పర్శతో సుజాత ఆత్మ చెట్టులో నుండి బయటికి వచ్చింది అంట. ఈ విషయం సుజాత ఆత్మ నాకు చెప్పింది నానమ్మ.
సంజు, స్వప్నని తీసుకొని వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోరా.
తన వల్ల మీకు కూడా ప్రమాదమే, ఈ ఊరిలో అందరికీ ప్రమాదమే. ఇలాగే వదిలేసి ఎలా వెళ్ళమంటావు? ఈ సమస్యకి ఏదో ఒక పరిష్కారం కావాలి నానమ్మ. నేను ముందు వెళ్ళి స్వప్నకి ఈ విషయం చెప్పాలి.
దయచేసి నా మనవణ్ణి ఏమీ చెయ్యొద్దు. తాతయ్య గారు, ఇప్పుడు ఏం చెయ్యాలండి? ఆ సుజాతని ఎలా వదిలించుకోవాలి?
నేను చూసుకుంటాను, పదండి వెళ్దాం. సుజాత, ఇలారా, నీతో మాట్లాడాలి.
చెప్పు, ఏంటి పిలిచావు? నా బావని నాకు ఇచ్చేస్తున్నారా?
నా మనవడిని వదిలేసే. నువ్వు ప్రేమించింది నా మనవడిని కాదు, నా తండ్రిని. అవును, వీడు సంజు, నారాయణ కాదు.
నా తండ్రి పేరు నారాయణ గారు, నా తల్లి పేరు పద్మ. నా మనవడు సంజు నా తండ్రిలానే ఉండటం వల్ల నువ్వు పొరపాటు పడుతున్నావు.
నేను నమ్మను, నేను నమ్మను. ఈయనే ఈయనే నా బావ. ఆయన స్పర్శ తగిలే నేను విముక్తి పొందాను.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం సుజాత.
ఆ పద్మ మీద ప్రేమతోనే కదా నువ్వు నన్ను వద్దు అనుకుంటున్నావు. ముందు దాన్నే చంపేస్తాను.
మీరు ప్రేమించిన నారాయణ గారు చనిపోయి చాలా కాలమైంది.
ఇలా చూడు సుజాత, ప్రేమ అనేది ఇద్దరి మనసులలో కలగాలి. నువ్వు ప్రేమించావు, కానీ నారాయణ గారు వేరే అమ్మాయిని ప్రేమించారు.
నువ్వు ఆవేశంతో ఆత్మహత్య చేసుకోకుండా ఉండి ఉంటే నీ జీవితంలోకి కూడా ఒక మంచి వ్యక్తి వచ్చేవారు.
ఆ భగవంతుడు నీ జీవితంలో కూడా ఎవరో ఒకరిని రాసి పెట్టే ఉంటారు. కానీ నువ్వు ఆవేశంతో నిర్ణయం తీసుకుని ఆత్మహత్య చేసుకున్నావు. జీవితంలో అన్నీ మనం అనుకున్నట్లు జరగవు. ఆయన కోసం మీరు ఇలానే ఉండిపోయారు. మీరు కూడా ఈ లోకం వదిలి శాంతిని పొందండి. తర్వాత జన్మలో మీ ప్రేమ విజయం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.